మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
రాష్ట్ర మంత్రి సత్యకుమార్ యాదవ్ గారి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్న ఎంపీ ఆదినారాయణ యాదవ్ గారు మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం.
ఈ రోజు ముదిగుబ్బ మండలంలో మన రాష్ట్ర వైద్య విద్యాశాఖ మంత్రులు సత్యకుమార్ అన్న గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. మరిన్ని ఉన్నత పదవులు చేపట్టాలని చెప్పి, ఇంకా మరిన్ని ఎన్నో జన్మదిన శుభాకాంక్షలు జరుపుకోవాలని చెప్పి ఆ దేవుడిని కోరుకుంటూ అష్ట ఐశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి ఈ రాష్ట్రంలో ఈ వైద్య విద్యాశాఖ మంత్రిగా ప్రజలకు ఇంకా మరెన్నో సేవలు చేయాలని చెప్పేసి మంచి వ్యక్తి, రాష్ట్రాన్ని దిశ నిర్దేశాన్ని చూపగలిగే వ్యక్తి మన మంత్రివర్యులు సత్యకుమార్ అన్న గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.